హాయ్ అండి, ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందాం. దానికి ఫస్ట్ శనగ ఆయిల్ పెట్టి శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, బెంగాల్ గ్రామ్, ఉరుద్దాల్, మస్టర్డ్ సీడ్స్ అన్నీ వన్ వన్ స్పూన్ వేసుకోవాలి. మూడు కూడా వన్ స్పూన్ వేసుకోవాలి. వేసి పోపు బాగా వేగనివ్వాలి. ఇందులో onions, curry leaves, green chilli, ginger, సన్నగా కట్ చేసిన జింజర్ అన్నీ వేసి వేయించుకోవాలి. జింజరు, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, అలాగే కర్రీ లీవ్స్, టూ ఆనియన్స్, కొంచెం కర్రీ లీవ్స్, ఒక టూ త్రీ గ్రీన్ చిల్లీ, అలాగే జింజర్ ఒక చిన్న ముక్క, అలాగే క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. ఆల్ వెజిటబుల్స్ తోటి ఉప్మా అండి, WHEAT RAVA UPMA. బీన్స్, అలాగే పీస్, క్యారెట్, క్యాప్సికమ్, టమాటో అన్నీ వేసి వేయించుకోవాలి. వెజిటబుల్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. వెజిటబుల్స్ ఎక్కువ తిన్నా మంచిది కాబట్టి ఎక్కువ వెజిటబుల్స్ అయితే బాగుంటాయి. బాగా కలిపి ఉప్పు వేసుకోవాలండి, సాల్ట్ వేసుకోవాలి, సరిపడా సాల్ట్. ఈ ముక్కలకు సరిపడా ఫస్ట్ వేసుకుని అవి వేయించుకోవాలి. కొంచెం ఒక కాసేపు వేయించాలి.
వాటర్ వేసుకోవాలి సరిపడా వాటర్. మనకి ఎంత ఉప్మా కావాలంటే అంత వాటర్ పోసుకోవాలి. ఒకటి వీటి రవ్వ అయితే ఒక త్రీ త్రీ గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. వీట్ రవ్వ బాగా మరుంగా ఉంటే కనుక, అంటే పెద్ద పెద్దగా ఉంటే మూడు గ్లాసులు పడుతుంది, లేదంటే ఒక టూ గ్లాసులు సరిపోద్ది సన్నగా ఉంటే. ఇప్పుడు వాటర్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే టమాటా వేయాలి. టమాటా వేయించేటప్పుడు వేసినా పర్వాలేదు, లేదా ఇప్పుడు వేసినా పర్వాలేదు.
As far as that is concerned, no more is necessary. Is necessary uh, legitimate to get to creative development through thousands
ఇది బాగా మరగనివ్వాలి, ఉడకాలి.
of
వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికే వరకు ఉంచాలి. ఉడికిపోయింది. ఇప్పుడు రవ్వ వేసేద్దాం. అలాగా మరుంగా ఉండాలండి రవ్వ, అప్పుడే బాగుంటుంది. గోధుమ రవ్వ, వీట్ రవ్వ సరిపడా వేసుకోవాలి.
Happening to us. I cannot believe this is happening to us. This is fake news targeted at us by the government. If there was one day that we would report,
దీన్ని మూత పెట్టి ఉడికించాలండి, సిమ్లో పెట్టి మెత్తగా అయ్యే వరకు, అలాగే పొడపొడలాడుతూ వచ్చే వరకు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టి. మధ్య మధ్యన కదుపు కదుపుతూ ఉండాలి. ఒకసారి కలుపుదాం. మధ్య మధ్యన కలుపుతూ ఉంటే అడుగంటదు. ఇంకా ఉడకాలి కొంచెం, వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడకాలి. ఇలా పొడపొడలాడుతూ ఇంకా కొంచెం పొడపొడలాడుతూ వస్తే బాగుంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా ఉడికిపోయే వరకు ఉంచి తీసేయడమే. రెడీ, ఉప్మా రెడీ అయిపోయింది. Thank you.